రివ్యూలకు ప్రభావితమైన ప్రేక్షకులు థియేటర్లకు దూరం కావద్దని యువ కథానాయకుడు నందు విజ్ఞప్తి చేశారు. కొత్తదనంతో వచ్చే చిత్రాలను ఆదరిస్తే ఆ సినిమాపై ఆధారపడిన ఎంతో మంది జీవితాలు బాగుంటాయని కోరారు. తన తాజా చిత్రం సైక్ సిద్ధార్థ్కు విడుదలైన అన్ని చోట్ల హౌస్ఫుల్ కలెక్షన్స్తో ఆదరిస్తుండటం పట్ల నందు ఆనందం వ్యక్తం చేశారు. ఏ సినిమా అయినా 100కి 100% ప్రేక్షకులకు నచ్చాలనే రూల్ లేదని, కానీ తమ చిత్రాన్ని 60% ప్రేక్షకులు ప్రశంసిస్తూ విజయాన్ని అందించారని తెలిపారు. మిగిలిన 40% ప్రేక్షకులను కూడా మెప్పించేందుకు నిరంతరం తాను సినిమాలు చేస్తూనే ఉంటానని వెల్లడించారు. సైక్ సిద్ధార్థ్ విజయాన్ని పురస్కరించుకుని హైదరాబాద్లోని ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో చిత్ర బృందం తమ ఆనందాన్ని పంచుకుంది.
మనుషులకు ఈ మూవీ నచ్చుతుందో లేదో నాకు తెలియదు, కానీ క్వార్టర్ తాగి లొల్లి పెడదాం మామా అనేటోళ్లకు, మామా ఫుల్ నవ్వుదాం మామా, ఎంజాయ్ మామా అనే ఆడియన్స్కి ఈ మూవీ అంకితం. మీరు వెళ్ళండి, మీరు కేకలు సెకండ్ హాఫ్లో ముందెన్నడు తెలుగు సినిమాలో చూడనంత కేకలు నేను లక్ష్మీ కళలో, దేవిలో 2 షోస్ బ్యాక్ టు బ్యాక్ దాక్కొని చూసా.
ఒకరోజు వచ్చి ఇలా నిల్చుని ఇలా బ్లాక్ బస్టర్ సక్సెస్ఫుల్ పోస్టర్ వేసుకోవాలని 18 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను. ఆ సక్సెస్ కొట్టిన రోజున నా డైరెక్టర్ని పిలిచి thanks చెప్పాలని వెయిట్ చేస్తున్నాను. Before anything and everything, one man I would love to thank forever, forever, forever for giving me this day, this happiness, Varun, my director.
Thank you.